కోడిదూడ పాట డిపాజిట్ కట్టిన వారు ఉదయం రావాల్సిన తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా రావాల్సిందిగా కోరుతున్నాము. తర్వాతి సైదులు గారు మరియు జిల్లా శ్రీనివాసరావు గారు, నీరవ్ రామకృష్ణ గారు వీరు పాట రావాల్సిందిగా కోరుతున్నాం. పాట మొదలు పెట్టడం జరుగుతుంది. వీరు ముగ్గురు కూడా దేవాలయం రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే ఓకే, చెప్పమ్మా.
ఇంకా పైకి పెట్టు. కొలురా, నీ సరిపోద్ది కొలురా.
అయితే మరి తెలుసుకోమను ఏమైంది?
కొలు కొలు, నీ సరిపోద్ది కొలు. పెద్దలే ఏం కాలేదు, పెద్దలే
ఫ్యాన్ తగిలేను.
అంటే 6 ఏళ్ళు ఉంటుంది అది.
6 ఏళ్ళు.
6 ఏళ్ళు చిక్కి మీద ఎత్తే పెద్దలు వేయాలా? మనం మీదంగా పెద్దలు వేయాలా?
పెద్దలయ్యి
ఓటకాల వాళ్ళు అయితే చిన్న ఏళ్ళు సరిపోద్ది, మనకి చాలవు లెక్క
పటికలు కాదు.
ఎన్ని అంగుళాలు ఉంది బాబాయ్?
ఆయన లెక్క మడిసేలయ్యా.
ఎన్ని అంగుళాలు ఉంది?
ఆరు పడితే ఎంత ఉంది? 6 మనాలి
బాగానే ఉంది.
అంతే, 6 అంగుళాలు వస్తుంది. వారు కొంచెం తక్కువ వెనక తక్కువ చూడు.
శ్రీనాథ్,
వేయాలంటే వేయండి.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ.
మీ డబ్బులు మాకేమొద్దు, వాటి వాళ్ళకే డబ్బులు, కానీ మీ డబ్బులు మీకే ఇస్తాం.
కోడిదూడ వేలంపాట ప్రారంభమవుతుంది. స్వామివారి పాట
బాబాయ్ ఎన్ని ఇంచులు ఉంది? ఎన్ని ఇంచులు ఉంది?
50
50 అంగుళాలు ఉందా?
కండిషన్స్ అన్ని నేను చెప్పాను.
ఓకే.
మంచివాడు చాలా.
అది కూడా చేస్తుంది.
కండిషన్స్ ఏంటంటే పాట అయిన తర్వాత అమౌంట్ చెల్లించి మాత్రమే దూరం తీసుకెళ్ళవలసి ఉంటుంది.
ఉన్నారు. 50.
అది పాట పాడినటువంటి వారు.
కాంటాక్ట్లో ఉండమని.
అలాగే పాటలో డిపాజిట్స్ కట్టినటువంటి వారు రానట్లయితే వారికి వారి యొక్క పేమెంట్ని ఎమ్మటే చెల్లిస్తాము.
హలో,
పాడినటువంటి వారు మాత్రం అమౌంట్ చెల్లించి మాత్రమే దూరాన్ని తీసుకెళ్ళవలసిందిగా మనం చేస్తున్నాం.
50 అంగుళాలు ఇంచెస్.
ఇది కండిషను.
50 ఇంచెస్.
స్వామివారి పాట
1000 రూపాయలు. కావూరు సీను, దాచేపల్లి కావూరు సీను,
ఒక్క నిమిషం.
ఇప్పటి వరకు
కావూరి
12 మంది ఈ యొక్క ఏలం పాటలో పాల్గొనడానికి వచ్చారు. వారి యొక్క పేర్లను మీ ముందు ఉంచుతూ కోరాకుల శ్రీనివాసరావు గారు, లక్కాకుల రామ్మోహన్ రావు గారు, చలవాది సైదులు గారు, బర్రెడ్డి మణికంఠ సతీష్ గారు, శ్రీ జిల్లా శ్రీనివాసరావు గారు, శ్రీ నీలం శివరామకృష్ణ గారు, ఉల్లి రామయ్య గారు, చౌడిశెట్టి కనకయ్య గారు, ఎర్రంశెట్టి అశోక్ గారు, గూడా శ్రీనివాసరావు గారు, దొడ్డా కోటేశ్వరరావు గారు దాచిపల్లి వాస్తవ్యులు, అలాగే కావూరి శ్రీ గారు దాచిపల్లి వాస్తవ్యులు. 12 మంది డిపాజిట్ చెల్లించారు. వేలం పాట స్టార్ట్ అవుతుంది. స్వామివారి పాట 11,000 రూపాయలు, 11,000 రూపాయలు.
శ్రీరామయ్య 20,000,
ఉల్లి రామయ్య గారు 20,000 రూపాయలు.
30,000, 30.
లక్కాకుల రామ్మోహన్ రావు గారు 30,000 రూపాయలు.
35,000. దొడ్డా కోటేశ్వరరావు 40,000.
కోటేశ్వర గారు 40,000.
ఏ ఊరండి?
దాచేపల్లి.
అర్థం పాడు, పాటతో ఆపద్దు, పాడు,
దాచేపల్లి.
దొడ్డా కోటేశ్వర గారు 40,000 రూపాయలు. అక్కడ సైలెన్స్ అండి, మిగతా వాళ్ళంతా మాత్రం. దొడ్డా కోటేశ్వర గారు దాచిపల్లి వాస్తవ్యులు 40,000 రూపాయలు.
మాట్లాడొద్దు.
బరెడ్డి మణికంఠ గారు 45,000 రూపాయలు.
భీమవరం.
భీమవరం వాస్తవ్యులు 45,000 రూపాయలు. భీమవరం వాస్తవ్యులు
బడ్జెట్ మణికంఠ గారు.
బరెడ్డి మణికంఠ గారు. మణికంఠ గారి పాట, మణికంఠ సతీష్ గారి పాట 45,000, 45,000,
6,000,
46,000. లక్కా రామ్మోహన్ గారు. 48,000 బరెడ్డి సతీష్ గారు. 48,000 మణికంఠ సతీష్ గారు భీమవరం వాస్తవ్యులు. 48,000, 48,000, 48,000,
49,000.
49,000. దొడ్డ కోటేశ్వర గారు 49,000. 50,000 శ్రీ మణికంఠ సతీష్ గారు. మణికంఠ సతీష్ గారి పాట 50,000. మణికంఠ సతీష్ గారి పాట భీమవరం వాస్తవ్యులు 50,000. మణికంఠ సతీష్ గారు భీమవరం వాస్తవ్యులు పాట 50,000, 50,000, 50,000. డిపాజిట్ చెల్లించిన వాళ్ళు త్వరగా రావాలంటే మేము బాధ్యులం కాదు, మీరు వచ్చి పాటలో పాల్గొనాలి, మీకోసం ఆగదు. డిపాజిట్ చెల్లించినటువంటి వారు త్వరగా వచ్చేసి పాటలో పాల్గొనాల్సింది మనం చేస్తున్నాం. వారి కోసం మాత్రం పాట ఆగదు, త్వరగా రావాలి.
ఇక్కడ చెప్పాలి మామయ్య, టైం ఉందా?
మణికంఠ సతీష్ గారు.
దీంట్లో చెప్పాలి. Welcome to Manchivadu YouTube channel. Present నేను మా ఊరైన ఉమ్మడి గుంటూరు జిల్లా గురజాల మండలం గంగవరం గ్రామంలో ఉన్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఉన్నటువంటి గోశాలలో ఉన్న గోమాత లక్ష్మికి పుట్టిన ధీరాని వేలంపాట అయితే జరుగుతుంది, లైవ్ జరుగుతుంది. మన సబ్స్క్రైబర్స్ చాలామంది పాల్గొనటం జరుగుతుంది. సో ప్రజెంట్ లైవ్ అయితే జరుగుతుంది. మీకున్న సందేహాలు ఉంటే కామెంట్లో పెట్టండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో లైవ్ అయితే జరుగుతుంది, వీక్షించండి. Thank you.
Manikanta Satish గారు భీమవరం వాస్తవ్యులు పాట 50,000. 50,000. 50,000 ఒకటోసారి. 50,000 రూపాయలు ఒకటోసారి. 50,000 రూపాయలు ఒకటోసారి. డిపాజిట్ చెల్లించినటువంటి వారందరూ కూడా ఆలయ ప్రాంగణంలో ఉండి వేలం పాటలో పాల్గొనవలసింది మనం చేస్తున్నాం. మళ్ళీ తర్వాత పాట మీరు రాలేదు, పాట అయిపోయిందని అనొద్దు, త్వరగా రావాలి, పాటలో పాల్గొనాలి. శ్రీ మణికంఠ సతీష్ గారి పాట 50,000 ఒకటోసారి. 50,000. 50,000 రూపాయలు ఒకటోసారి. 50,000 రూపాయలు ఒకటోసారి. సర్వాది సైదులు జిల్లా శ్రీనివాస త్వరగా రావాలి. కూడా ఇక్కడ నీలం శివరామకృష్ణ, జిల్లా శ్రీనివాస గారు మీరు త్వరగా రావాలండి. ఈ వేలం పాట ప్రారంభమైంది, పాట మధ్యలో ఉంది. జిల్లా శ్రీనివాస గారు, నీలం శివరామకృష్ణ గారు, సర్వాది సైదులు గారు, మీ ముగ్గురు త్వరగా రావాలి.
ఫ్రెండ్స్, సైజు 50 ఇంచెస్ అయితే ఉంది ధీరా.
పాట మధ్యలో ఉంది.
సో ప్రజెంట్ లైవ్ జరుగుతుంది, నేను అక్కడికి వెళ్తున్నాను. హైట్ 50 ఇంచెస్ అయితే ఉంది, మెజర్ చేశాను.
హలో, మన ఈ యొక్క ప్రోగ్రామ్ని మంచివాడు యూట్యూబ్ ఛానల్లో ధీరాగా చూస్తున్నారు. ముద్దుగా ఈ యొక్క ధీరా పాట జరుగుతుంది. కావున మన గ్రామంలో ఉన్న పెద్దలు చిన్నవాళ్ళందరూ కూడా ఈ యొక్క పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. పాట నడుస్తుంది.
ఉంటే అంటాడే అంటానికి రెడీగా ఉన్నాం.
రామకృష్ణ నాయుడు, రామకృష్ణ అన్న, రామకృష్ణ నాయుడు అదే ఫోన్ చేస్తున్నాడు అన్నాయి.
ఏం కనకే కనకే ఆయన రెడీ.
కాల్ చేశాడా? Okay okay.
Hello
hello Shri Manikanta Satish గారి పాట 50,000 ఒకటోసారి. పూర్వాకల శ్రీనివాసరావు గారు 51,000, 54,000. మణికంఠ సతీష్ గారి పాట, మణికంఠ సతీష్ గారి పాట 54,000 రూపాయలు. మణికంఠ సతీష్ గారు భీమవరం వాస్తవ్యులు 54,000 రూపాయలు. 54,000. సర్వ సైజులు వచ్చాడు కానీ శివరామకృష్ణ జిల్లెల శ్రీనివాసరావు 54,000 ఒకటోసారి. మణికంఠ సతీష్ గారి పాట 54,000. మణికంఠ సతీష్ గారి పాట 54,000 ఒకటోసారి. మణికంఠ సతీష్ గారి పాట 54,000 ఒకటోసారి. 54,000. మణికంఠ సతీష్ గారి పాట 54,000 రెండవసారి. ఇంకెవరైనా ఉంటే రావాలంటే త్వరగా పాడే వ్యక్తులు త్వరగా వచ్చేసి ఆసక్తి గల వారు పాడవలసిందిగా మనం చేస్తున్నాం. పాట కొట్టేయబడుతుంది.
మా
మణికంఠ సతీష్ గారి పాట 54,000 రెండవసారి.
మాట్లాడించు.
54,000 రూపాయలు రెండవసారి.
ఆయనకి నేషనల్ అవార్డు కూడా వచ్చింది పుంగనూరు ఆవు అందాల పోటీలో. ఆధార్ కార్డు అన్ని తీసుకున్నాం.
54,000 రెండోసారి. త్వరగా రావాలంటే కొట్టేస్తున్నాం.
ఉన్నాయో మరెడ్డి.
వేలం పాట కొట్టేస్తున్నాం. ధీరా పాట 54,000 రెండోసారి. డిపాజిట్ చెల్లించినటువంటి వ్యక్తులు త్వరగా ఈ యొక్క పాటలో పాల్గొని ఉన్నారా? పాటలో పాల్గొనవలసిన చేస్తున్నాం. 54,000 రూపాయలు మణికంఠ సతీష్ గారి పాట భీమవరం వాస్తవ్యంలో 54,000 రూపాయలు రెండోసారి.
54,000 రూపాయలు రెండోసారి.
ఏంది?
బాబు కొట్టేస్తున్నారు.
రైల్వే ఛాన్స్ అయిపోయింది ఎట్లున్నాయి దానికి.
ఏదిరా ఇట్టు అంటే ఉందా? ఇసుకున్నాయిందిరా.
లేదు ఏంది రాయమాయే మరి ఆడుతుంటే అట్ట? రాయమా ఇక్కడ రామా. అదే మరి ఆడుంటే అట్ట?
కాదు, క్లోజ్ చేస్తాను మరి అందుకని.
దాని సంగతి ఎందుకయ్యా? అసలు దాని పర్సన్ బయటికి పెట్టకాదు.
హలో, శ్రీ బర్రెడ్డి మణికంఠ సతీష్ గారి పాట 54,000 రెండు
నమ్మలేడు.
సార్లు.
ఉంది.
మణికంఠ సతీష్ గారి పాట 2.5 సార్లు. మణికంఠ సతీష్ గారి పాట 2.5 సార్లు.
నా కొడుకులు కూడా మాయకాలు.
మణికంఠ సతీష్ గారి పాట 2.5 సార్లు. మణికంఠ సతీష్ గారి పాట 2.5 సార్లు.
లేదు.
మణికంఠ సతీష్ గారి పాట 2.5 సార్లు.
55,000.
55,000 కూరాకుల శ్రీనివాసరావు గారు. 55,000 కూరాకుల శ్రీనివాసరావు గారు. 56,000 మణికంఠ సతీష్ గారు. కూరాకుల శ్రీనివాసరావు గారు 55,000 పాడారు. ఆ తర్వాత మణికంఠ సతీష్ గారు 56,000. 56,000.
అంటే అట్ట కుదిరిద్ది మీద పెడితే? అంటే అట్ట కుదిరిద్ది టార్గెట్ దాటిపోతే?
56,000 రూపాయలు మణికంఠ సతీష్ గారి పాట ఒకటోసారి.
పాడితే
మణికంఠ సతీష్ గారి పాట ఒకటోసారి.
ఒకవేళ ఆయన ఆగిపోతే అప్పుడు అర్థమైందిలే, చెప్పమంటున్నావు.
మీరు మాట్లాడేది ఆపుతుంది, మైక్ ఆపుతా, మా మైక్ ఆన్లో వద్దు మళ్ళీ.
హలో, మణికంఠ సతీష్ గారి పాట 56,000 రూపాయలు ఒకటోసారి. 56,000 రూపాయలు ఒకటోసారి. 56,000 రెండోసారి. 56,000 రూపాయలు రెండోసారి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి గోశాలలో లక్ష్మీ గోమాతకి జన్మించినటువంటి కోడెదూడ ధీర పాట 56,000 రూపాయలు రెండవసారి. శ్రీ మణికంఠ సతీష్ గారి పాట 56,000 రూపాయలు రెండవసారి.
శ్రీ బరెటి మణికంఠ సతీష్ గారు వారి యొక్క పాట 56,000 రూపాయలు రెండవసారి. గంగవరంలో వేయించేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి గోశాలలో ఉన్నటువంటి లక్ష్మీ మాత గోమాతకు జన్మించినటువంటి ధీర కోడెదూడ పాట 56,000 రూపాయలు. శ్రీ మణికంఠ సతీష్ గారి పాట రెండవసారి 56,000 రూపాయలు రెండవసారి. 56,000 రెండవసారి. 56,000 రెండవసారి. 56,000 రెండున్నర సార్లు. 56,000 రెండున్నర సార్లు. 56,000 ముప్పావు, రెండు ముప్పావు సార్లు, రెండు ముక్కాల సార్లు. 56,000 రెండు ముక్కాల సార్లు కొట్టేస్తున్నా సార్, పాట కొట్టేస్తున్నా. ఎవరన్నా ఉంటే త్వరగా రావాలి. ధీరా పాట 56,000 రెండు ముక్కాల సార్లు. 56,000 రెండు ముక్కాల సార్లు పాట కొట్టేస్తున్నాను. ఎవరైనా ఉంటే ఆసక్తి వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరగా రావాలి, పాడాలి. క్లోజ్ చేస్తానండి, పాట కొట్టేస్తున్నాను. ఎవరు లేనట్టేగా, ఎవరు లేదా? పాట కొట్టేస్తున్నాను. శ్రీ బరెట్టి మణికంఠ సతీష్ గారు భీమవరం వాస్తవ్యులు. వారు ఈ యొక్క మంచివాడి యూట్యూబ్ ఛానల్లో మన శ్రీను పెట్టినటువంటి ఇవన్నీ మన ధీరా గురించి పెట్టినటువంటి ఈ క్లిప్పింగ్స్ అన్ని కూడా చూసి వారి ఆసక్తితో ఈ యొక్క పాట పెట్టడం జరిగింది. 56,000 రూపాయలు, 56,000 కొట్టేస్తానండి. 56,000 మూడోసారి. విజయ్ ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి. శ్రీ బరెట్టి మణికంఠ సతీష్ గారికి అందరూ గట్టిగా క్లాప్స్ అభినందనలు తెలియజేస్తున్నారు. మనం చేస్తున్నాం. ఫోన్ చేయాలి, ఫోన్ చేయండి.
లైన్లోనే ఉన్నాడు, ఒక నిమిషం.
ఒకసారి లైవ్, ఫోన్ లైవ్ లేదు. హలో, ఈ యొక్క సార్ 56,000 అండి. మీదే ధన్యవాదాలు. మా ఫోన్ నెంబర్ ఇస్తాను, ఫోన్పే చేయండి సార్. 99 898 40936. ఈ ఫోన్పే చేయండి. అవునండి, అవునండి, అవునండి.
ఓకే సార్, అవి తీసేసి 55,000 వస్తాను. Thank you sir, thank you very much. మీరు ఈ వెంకటేశ్వర స్వామి వారి మీద ఉన్నటువంటి భక్తితో, శ్రద్ధతో, లేకపోతే డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరు మంచి ఈ యొక్క పాటలో పాల్గొని ఈ ధీరాన్ని మీరు పొందినందుకు మా గ్రామస్తులందరి తరఫున కూడా మేము మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
భలేవాడే.
అలాగే మంచివాడు యూట్యూబ్ ఛానల్ మా గోసా శ్రీనివాసరావు కూడా ఈ యొక్క కమిటీ తరఫున గ్రామస్తులందరి తరఫున కూడా ధన్యవాదాలు. అవునండి, యూట్యూబ్ మంచివాడు యూట్యూబ్ ఛానల్ ద్వారానే మీరు పరిచయం అయ్యారు, దాని ద్వారా జరిగింది. ఇప్పుడు చేస్తున్నారండి, ఆయన చేస్తున్నాం, మళ్ళీ మీరు వస్తే మేము కూడా చేస్తాం వచ్చినప్పుడు. ఓకే అండి, thank you అండి, thank you very much. అలాగే మన గ్రామంలో ఉన్నటువంటి ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ గోమాతని సమర్పించుకున్నటువంటి శ్రీ పురంశెట్టి వాసుదేవ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దానివల్ల దాదాపు మనం ఒక 3 కోట్ల వరకు అమ్ముతుంది అమ్మేసి యొక్క ఆలయ అభివృద్ధికి తోడ్పడటం జరిగింది.
అందరికీ నమస్తే అండి. సో ఇప్పుడే మన ధీరాని భీమవరం వాస్తవ్యులు సో బర్రెడ్డి మణికంఠ సతీష్ గారు కొనడం జరిగింది.
అలాగే ఈ ఆవుని ఈ దూడను కూడా చాలా చక్కగా సంరక్షించినటువంటి శ్రీ అనంత నాగేశ్వర గారు. అనంత నాగేశ్వర గారు ఎక్కడున్నారు రావాలండి?
భీమవరం వాస్తవ్యులు 56,000 రూపాయలకి కొనుక్కోవడం జరిగింది.
అనంత నాగేశ్వర గారు,
సో తర్వాత నేను మళ్ళీ వీడియో చేస్తాను, లైవ్లో సరిగ్గా రాదు. సో తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much sir.
hello Anantha Nageswara గారు,
Barreddy Manikanta Satish అన్న భీమవరంలో పెంచుకోవడానికి కేవలం ఊళ్ళో కోసమే పెంచుకోవడం జరిగింది.
అలాగే అనంత నాగేశ్వర గారు, రామచంద్ర గారు, పూజ రామచంద్ర గారు, అలాగే మంచిగా శ్రీ దోసా శ్రీనివాసరావు గారు, ఈ ముగ్గురు వల్లనే మనకి ఈ యొక్క ఈ ఆవుని ఇవ్వటం, ఆవు గోడలు కట్టడం కానీ, తర్వాత దాన్ని సంరక్షించినటువంటి శ్రీ నాగేశ్వరరావు గారికి, ఈ ముగ్గురు కూడా మనం సన్మానించుకోవాలని నిర్ణయించడం జరిగింది.
వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు మీకు ఖచ్చితంగా ఉంటాయి.
వారికి పురుష ట్రాన్స్పోర్ట్ గారు కూడా రావాలండి,
అన్న నీది బాగా వస్తుందా?
రిటర్న్ డబ్బులు ఇద్దాం లేదు రాను రాదు క్లారిటీ
పురుష ట్రాన్స్పోర్ట్ గారు కూడా రావాలి.
క్లారిటీ వస్తుందా? నీ దాంట్లో క్లారిటీ వస్తుందా?
నన్ను మంచివాడు యూట్యూబ్
<laughs>
శ్రీ పురుష రామసుబ్బయ్య గారు
ఎక్కడున్న ఆలయ ప్రాంగణం రావాల్సిందిగా చేస్తున్నా.
క్లారిటీ వస్తుంది.
ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా వీక్షించారు. చాలా చక్కటి వాతావరణంలో ఈ యొక్క ఏలంపాట కార్యక్రమం మనం జరుపుకోవడం జరిగింది.
శ్రీ పురుష రామసుబ్బయ్య గారు
అదిగో లాక్ నెంబర్ తీసు. ఇది పట్టుకోము, లైవ్
హలో,
ఇటు రండి, కొంచెం వెలుతురు వస్తుంది.
9998940936.
ఇటు రండి, ఇటు రండి, వెలుతురు వస్తుంది.
Okay, ఒకవేళ దీంట్లో పడకపోతే మీరు వేరే నెంబర్ ఇస్తారు.
ఇటు రండి, వెలుతురు వస్తుంది.
అయ్యి ఎవరి వాళ్ళకి ఇచ్చి పేరు కొట్టేసుకో, ఇచ్చి కొట్టి
మా ఇటువైపు రండి, వెలుతురు వస్తుంది.
ఇక్కడ ఎదురు పెడదామా?
లైట్ ఎదురు పెట్టు,
ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైం అంటే 2-3 టైమ్స్ లైవ్ చేశాను అటువైపు.
శ్రీను ఎట్టుంటే బాగుంటుంది చెప్పు.
అటే ఉంది బాబా.
సో లైవ్ నాకు అంత ఐడియా లేదు, సో క్లారిటీ వస్తుందో రావట్లేదు నాకు ఐడియా లేదు. ప్రెసెంట్ అయితే సన్మానం జరుగుతుంది.
మన దేవాలయానికి ఆవరించినటువంటి
సో మా మామయ్య గారు పురంశెట్టి రామసుబ్బయ్య గారు ఈ గోవును దాతగా ఇవ్వడం జరిగింది. ఈయన మా బాబాయ్ గారు ధీరాని సంరక్షించి పెంచడం జరిగింది, అనంత నాగేశ్వరరావు గారు. ఈయన మా మామయ్య గారు పురంశెట్టి రామసుబ్బయ్య గారు. సో గోవుని దేవాలయానికి ఇవ్వడం జరిగింది. సో వీళ్ళందరూ పాట పాడటం కోసం వచ్చారు.
నేను
తీస్తాను
రండి సైల్ బాబు, కనీసం
ఇట్లా మధ్యలో
ఉండు, అప్పుడు ఎద్దుగా అప్పుడు ఉరుకుతాను.
అవుతున్నారా
వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ఆవరించినటువంటి పురశెట్టి రామసుబ్బయ్య గారికి చిన్న సత్కారం జరుగుతుంది.
ఫ్రెండ్స్? నిజంగా దేవుడు ఉన్నాడు. ఒక మంచి వ్యక్తి దగ్గరికి ధీరా వెళ్తుంది. సో భీమవరం అన్నాయి, ఆయనకి నేషనల్ అవార్డు కూడా వచ్చింది. సో మీకు క్లియర్గా చెప్తాను, ప్రెసెంట్ లైవ్ జరుగుతుంది కాబట్టి. సో లైవ్లో మనం అన్ని ఎడిటింగ్ అలా చేయలేము.
శ్రీ పురశెట్టి రామసుబ్బయ్య గారు మన దేవాలయానికి గోమాతని
సమర్పించారు. వారికి మా కమిటీ తరఫున, గ్రామస్తులందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఆ గోమాతలు ఇవ్వడం వల్లే దాదాపు 3-4 కూడా మనం విక్రయించడం జరిగింది. అందువలన వారు దీనికి పునాది వేశారు కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే గోమాతని సమర్పించింది. అలాగే దేవాలయం చూసుకున్నటువంటి అనంతనాగేశ్వర గారికి చిన్న సత్కారం జరుగుతుంది.
తీస్తా. కదలకు.
దా, నువ్వు కూడా రా. రాయారా
ఓ సినిమా
రా, శ్రీను కురాన్ శ్రీను రండి. పెద్ద రండి, వెనకండి రండి బా. మీరు రండి.
అందరూ ఉండాలా?
దా, మన రాళ్ళ బాబు వెనకాయ రండి, బ్యాక్ బ్యాక్ ఉందండి సార్. గట్టి క్లాస్ చెప్పండి. మన అనంత నాగేశ్వర గారు దాదాపు నేనైతే చిన్నప్పటి నుంచి పెంచడం చూశాను, కానీ చాలా శ్రద్ధగా ఒక ఇంట్లో పిల్లగాన్ని చూసినట్టు చూసి గోమాతలు కానీ దూడలు కానీ చక్కగా స్నానం చేయించడం, మేత వేయడం, మంచిగా సంరక్షణ చేశారు.
పుల్లారావు పుల్లారావు ఇది పట్టు.
వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆలయ కమిటీ తరఫున, మన గ్రామ తరఫున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.
అలాగే
Friends, welcome to Manchivadu YouTube channel. ఈయన మా బాబాయ్ గారు అనంత నాగేశ్వరరావు గారు ధీరాని ఒక పసి పిల్లోళ్ళలాగా సంరక్షించడం జరిగింది. వారం వారం వచ్చి స్నానం చేయిస్తూ ఉంటారు. అలానే ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే ఇమీడియట్గా మెడిసిన్ తీసుకొచ్చి ధీరాని అయితే సంరక్షించడం జరిగింది. ఆయనకి సన్మానం చేస్తున్నాము. అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి, చప్పట్లు.
అలాగే
తర్వాత
కొట్టాడు వచ్చి.
ధీరాని కోడగారిని పాట పాడినటువంటి వారు బర్రెడ్డి మణికంఠ సతీష్ గారు భీమవరం వాస్తవ్యులు మనకి మంచివాడు యూట్యూబ్ ఛానల్ ద్వారా పరిచయం మంచివాడు యూట్యూబ్ ఛానల్ అయినటువంటి గోసా శ్రీనివాసరావు గారిని సన్మానించమని చెప్పడం జరిగింది వారు. అందుకనే గోసా శ్రీనివాసరావు గారికి చిన్న సత్కారం జరుగుతుంది.
వెనక నిలబడి రా, రామకృష్ణ రా, యూత్ రా, వెనకాలకు రా. రామకృష్ణ అందరు నిలబడండి, మీరు అందరు రండి, గ్రూప్ ఫోటో అందరు రండి, దీంట్లో మళ్ళీ మొత్తం గ్రూప్ ఫోటో.
రాజు
ముందుకు తర్వాత లేట్ చేయాలి. గట్టిగా గట్టిగా, ఎందుకంటే దీనికంతా ఎంకరేజ్ యూట్యూబ్ ఛానల్ కాబట్టి ఇంత రేట్ రావడానికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ముందు మన కుర్రోళ్ళు మన ఆయన కొంచెం నువ్వు ఇట్లా వేరే వాళ్ళు పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు రా.
పుల్లారా నిన్నే నిన్నే పుల్లారా నిన్నే
నువ్వేంది పెద్ద దొంగ నువ్వు, కాబోయే మాకు ఫౌండర్.
చెప్పు.
సార్
ఎడక రమ్మని తీసుకురమ్మన్నా.
వేటు ఉందా?
అట్లనా?
ఫోటో చాలు, వీడియో అవసరం లేదు. వీడియో ఆ సీన్ బోసా సీన్.
హలో, ఈ యొక్క ఏలంపాట కార్యక్రమంలో పాల్గొన్న అభ్యర్థులందరికీ, అలాగే మన గ్రామస్తులకు, ఈ వేలంపాట కార్యక్రమాన్ని వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుస్తున్నాం. అలాగే ఈ యొక్క పాటలో పాల్గొని విజేతకి భీమవరం నుంచి సతీష్ గారికి, అలాగే శ్రీ ఉత్సవాలు సంరక్షణ చేసినటువంటి శ్రీ అనంత నాగేశ్వర గారికి, అలాగే యూట్యూబ్ ఛానల్ శ్రీ భూత శ్రీనివాస గారికి, ఈ గోమాతని ఇచ్చినటువంటి శ్రీ ప్రొఫెసర్ రామసుబ్బయ్య గారికి, వీరందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా దిగ్విజయాన్ని కోరుకున్న మన గ్రామస్తులందరూ కూడా కోరుకున్న ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.
అట్లా నేను చెప్తున్నా.
లేడు లేడు, భీమవరంలో ఉంటాడు.
నేనే. ఓకే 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 అయిపోయింది. ఒకసేపు ఉన్నట్టు ఇది.
బ్రహ్మయ్య గారు
నాకు ఆ ఫోటో తీయలేదు. పో పో, నన్ను కూడా పో.
ఓకే.
ఎనికిరా, ఎనికి వస్తే పడుతుంది.
నాకు కావాల్సింది నాకు వచ్చింది.
ఒక ఫోటో మంచిది తీసి బాగా.
59.
గ్రూప్ లో పెట్టానా ఏమి?
ఒక నిమిషం, అది నా ఫోన్కి.